हम करेंगे, हम करेंगे। जय जय जय
జై కిసాన్!
జై జవాన్!
జై కిసాన్!
జై జవాన్!
జై కిసాన్!
జై జవాన్!
జై కిసాన్!
జై
జై!
జై జవాన్!
జై కిసాన్!
జై జవాన్!
జై కిసాన్!
జై కిసాన్!
మాతా కే జై! జవాన్!
జై కిసాన్!
జై కిసాన్!
అంటే మన జాతీయ జెండాను 1947 జూలై 22 రోజు మన జాతికి అంకితం చేశారు. దాని డిజైన్ కానీ, దాని కలర్ కానీ, దాని స్ట్రక్చర్ కానీ, ఎవ్రీథింగ్ డిసైడ్ చేసి దాని జాతికి అంకితం చేశారు. కాబట్టి ఎవ్రీ సంవత్సరం జూలై 22 జాతీయ జెండా దినోత్సవంగా, అంటే నేషనల్ ఫ్లాగ్ డేగా జరుపుకుంటారు. మన జెండా యొక్క ప్రాముఖ్యతను పట్టణ ప్రజలకు తెలియజేయాలనే ఉద్దేశంతో ఒక 300 మీటర్ల ఫ్లాగ్తో భారీ ర్యాలీ నిర్వహించడం జరిగింది. మన జెండా ప్రాముఖ్యత, మన వాల్యూస్, మన కల్చర్, మన హెరిటేజ్ స్థానిక పట్టణ ప్రజలకు, మన విద్యార్థులకు కూడా తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ ర్యాలీ నిర్వహించడం జరిగింది. దీనిలో మా విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయులు పాల్గొని విజయవంతం చేశారు. ధన్యవాదాలు.